శ్రీకాళహస్తి మండల పరిధిలో స్కీమ్ వర్కర్లపై అధికార రాజకీయ వేధింపులకు వ్యతిరేకంగా అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో కార్యాలయం వద్ద నిరసన చేపట్టారు ముందుగా స్వర్ణముఖి నది బ్రిడ్జ్ వర్కర్లైన అంగన్వాడీ ఆశా మధ్యాహ్న భోజన పథకం కార్మికులు వివోఏలు ఫీల్డ్ అసిస్టెంట్లు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి శ్రీకాళహస్తి ఆర్డీఓ కార్యాలయం వద్దకు చేరుకుని కార్యాలయం వద్ద బైఠాయించి నిరసన ధర్నా నిర్వహించారు తమ కనీస డిమాండ్లు నెరవేర్చాలని అధికార రాజకీయ వేధింపుల నుండి తమకు రక్షణ కల్పించాలని శ్రీకాళహస్తి ఆర్డీఓ కార్యాలయంలోని అధికారులకు వినతి పత్రం అందజేశారు స్కీమ్ వర్కర్లు మరియు అనుబంధ సంస్థల నాయకులు మాట్లాడుతూ స్కీమ్ వర్కర్లైన అంగన్వాడీ ఆశా మధ్యాహ్న భోజన పథకం కార్మికులు వీవోలు ఫీల్డ్ అసిస్టెంట్ల తొలగింపు వారిపై రాజకీయ వేధింపులు దాడులను రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే అరికట్టాలని రాష్ట్రంలో ఎక్కడా జరగనటువంటి అరాచకాలు దౌర్జన్యాలు శ్రీకాళహస్తి మండలంలో స్కీమ్ వర్కర్లపై ఇటీవల అధికారులే దౌర్జన్యాలు చేస్తున్నారని తెలిపారు గత ప్రభుత్వం కార్మికులను ఇబ్బంది పెట్టడం వల్లే ప్రజలకు అయిందని చెప్పారు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే స్కీమ్ వర్కర్ల సమస్యలు పరిష్కరిస్తామని వేధింపులకు పాల్పడడం అన్యాయంగా ఉందన్నారు గ్రామాల్లో దాడులు పెరిగిపోవడంతో కార్మికులు మానసిక ఒత్తిడికి గురవుతున్నారని చెప్పారు స్కీమ్ వర్కర్ల దాడులు అరికట్టేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పటిష్ట చర్యలు తీసుకోవాలన్నారు స్కీమ్ వర్కర్లపై రాజకీయ వేధింపులు ఆపాలని ప్రభుత్వం స్పందించకపోతే ఆగస్టు మొదటి వారం ప్రచారంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు కలెక్టర్ కార్యాలయం వద్ద స్కీమ్ వర్కర్లు సత్తా చూపించే విధంగా ధర్నాలు నిర్వహిస్తామని తెలియజేశారు స్థానిక సిడిపిఓ కావాలనే కక్ష సాధింపు చర్యలు చేపడుతూ ఉద్యోగులను మానసికంగా ఇబ్బంది పెడుతూ ఆత్మహత్యలు చేసుకుంటున్నారని అంగన్వాడీ ఉద్యోగులపై స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి స్కీమ్ వర్కర్ల సమస్యలు పరిష్కరించకపోతే ఎమ్మెల్యే ఇల్లు ముట్టదిస్తామని హెచ్చరించారు ఈ రోజు మీరు అధికార పార్టీలో ఉండే వాళ్ళందరూ అంగన్వాడీ వర్కర్లకు గానీ స్కీమ్ వర్కర్ల పైన గానీ ఎలాంటి దాడులు ఇంక మీద జరిగినా కూడా మేము ఎక్కడ ఒప్పుకోము దీనికి భాగంగా రేపు ఐదో తేదీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ ఆఫీసులో స్కీమ్ వర్కర్ల ధర్నా జరుగుతుంది అక్కడ మా తడాత ఏదో చుక్తాము ప్రతి కలెక్టర్ ఆఫీస్ లో ఈ మెసేజ్ అన్ని జరుగుతుంది ఎవరికి అడ్డం వచ్చినా ఎవరికి ఏమైనా జరిగినా కూడా మేమందరం అడ్డంగా నిలుస్తాము దీంట్లో భాగంగా సిఐటియు కూడా మాకు అండదండలు ఉంటుంది ఇప్పుడు మేము చెప్పదలుచుకునేది ఏమంటే శ్రీకాళాశ్రీ అధికారులకు గాని ఆ ఎమ్మెల్యేలకు గాని అందరికీ ఇప్పటికీ చాలా ఓడ్చుకొని ఉన్నాం ఇంకా మీదట వాళ్ళు వచ్చి బెదిరిస్తే మాత్రము నీ ఇంటి ముట్టడిస్తామనేసి మేము తెలియజేస్తున్నాం మేమేమన్నా మహిళలు లేదు పదివేల రూపాయలు జీతం వస్తుంది అది నెల నెల కూడా పడలేదు మా మీద ఇప్పుడు ధరలు పెరిగాయి మాకేం వేతనాలు పెంచలేదు గతంలో కూడా వేతనాలు పెంచుతామని ప్రభుత్వం కొట్టుకొని ఇప్పుడు మీరు అదే కూడా అదే విధంగా మహిళల పైన దాడి జరిపితే మా తడాఖ ఏదని మేము చూపిస్తాము ఈ రోజు శాంపుల్ మాత్రమే ఇది మీ నియోజకవర్గంలో ఈ రోజు ధర్నా నిర్వహించాము ఇంకా మీద సంఘమిత్రాలు గాని ఎవరైనా కూడా అంగన్వాడీ వర్కర్లకు కానీ ఎవరైనా స్కీమ్ వర్కర్లను కానీ వేధిస్తే మాత్రము వాళ్ళ ఇంటిని ముట్టడిస్తాము అధికారులకు కూడా మేము ఈ విషయాలు తెలియజేశాము మా మీద పట్టించుకోకుండా ఉండే ఈ ఈ ప్రాజెక్టు శ్రీకాళాశ్రీ ప్రాజెక్ట్ సిడిపో గారు వాళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి అంగన్వాడీ వర్కల పైన మేమేమన్నా చేసే వాళ్ళం కాదు ఈ రోజు జీతం తీసుకొని మేము పని చేస్తుంటే సెంటర్ దగ్గరికి పోయి నువ్వు అధికారులతో బెదిరించి ఆమెను ఆత్మహత్య మందు తాగే విషయంలో ఆమె ఆత్మహత్య పాల్పడింది ఆ అమ్మాయికి న్యాయం చేయాలి ఆమె మందు తాగిందంటే యాక్షన్ చేస్తుందని మాట్లాడుతూ నువ్వు ఒక మహిళనా నువ్వు ఒక వారదానివేనా ఈ రోజు నువ్వు మందు తాగాలి నువ్వు సమాధానం చెప్పాలి మాకు ఏమనుకున్నావు పని చేస్తుంది ఆమె ఉంది విలేజెస్ లో అందరూ పని చేస్తున్నారని చెప్తున్నావు నువ్వు పని చేయలేదని చెప్పి పైన బ్రహ్మాస్త్రం లాగా స్కీమ్ వర్క్ పైన చాలా దాడులు జరుగుతూ ఉన్నాయి ఏమి చిన్న చిన్న కారణాలు వాళ్ళ జెండాలు పట్టుకొని పోయినారు వాళ్ళు కూడా తిరిగినారు ఇట్లాంటి చిన్న చిన్న కారణాలు చూపించి ఈ పొద్దు స్కీమ్ వర్క్ చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు జెండా ఎత్తుకోపోయిన ప్రతి ఒక్కరు గానీ ఓటేస్తుంటే ఈ రోజు తెలుగుదేశం గాని కూటమి వచ్చే పరిస్థితి లేదు అందరూ కూడా పోయినారు అయితే పర్మింట్ ఉద్యోగం చాలా మంది పోయినారు అంటే వాళ్ళు జోలికి పోవడానికి మాత్రం వీళ్ళకి భయము ఇటువంటి చిన్న చిన్న ఉద్యోగస్తుల పైన మాత్రము వీళ్ళు ఇటు వ్యవహరి కరెక్ట్ కాదు ప్రభుత్వం వీళ్ళు ఊసినంత రీతిలో గెలిపించినారు జనాలు కసితో వేశారు ఓట్లు అంతేగాని ఈ కూటమి పైన ప్రేమతో కాదు ఇంకైనా మా బతుకులు చక్కబడ్డాయి సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది సమాన పనికి సమాన వేతనం ఇవ్వని ఆ రకంగా మాకు మా కోరికలు నెరవేర్తాయేమో అని చెప్పేసి ఈ రోజు అందరూ ఓట్లు వేసి గెలిపించినారు గెలిపించిన తర్వాత కనీసం మూడు నెలలు కూడా ఈ రోజు తిరక ముందే యాభై రోజుకి అంత గడ వచ్చేసే పరిస్థితి ఈ రోజు వీళ్ళేమన్నా ఆశామాషగా ఇళ్ళలో పనిచేసే వాళ్ళు కాదు కదా మీరు పోండి వెళ్ళిపోవడానికి ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళకు కూడా స్నేహ ఇంటి సంఘం ఉంది వాళ్ళు కూడా ఒక ఐక్యతగా వాళ్ళు కూడా లేదు అట్లాంటిది ప్రభుత్వం ఇంటర్లు పెట్టి వీళ్ళు ఉద్యోగాలు తీసుకున్న తర్వాత వీళ్ళు జోలికి ఏ రకంగా వస్తారు మీరు ఇళ్ళకెళ్ళిపోండి మా వాళ్ళు పెట్టుకుంటామంటే ఎంత దుర్మార్గము వీళ్ళు ఏమన్నా మీ దగ్గర పనిచేసే వాళ్ళు కాదండి అది తెలుగుదేశం వాళ్ళు గుర్తు పెట్టుకోవాలి వర్క్ జోలికి ఎక్కడైనా కానీ వస్తే సిఐటు గా ఖచ్చితంగా ముందు గతంలో ఏ రకంగా మీరు తొమ్మిదేళ్ళు ఇంట్లో ఉండిపోయిందని అంగన్వాడి జోలీలకు వచ్చి గురంత దక్కించి ఆ స్థితికి మళ్ళీ తెచ్చేస్తామని చెప్పేసి ఈ రోజు సిఐటు గా మేము తెలియజేస్తున్నాం ప్రభుత్వం వచ్చింది అరవై రోజులకి ఉద్యమాలు ప్రారంభమైనవి శ్రీకాళహస్తి ఆర్డో పరిధిలో ఉన్నటువంటి అంగన్వాడీ ఆశ సంఘమిత్రులు సంఘ అనేక రకాల ఈ రోజు స్కీమ్ వర్కర్లు వేధింపులకి అప్పుడే గురయ్యారు గత నెల రోజులుగా మీరు తొలగిపోండి మీ స్థానంలో మా వాళ్ళు పెట్టుకుంటామని చెప్పి కింద అధికార పార్టీకి చెందినటువంటి అనేక మంది వేధింపులు గురి చేస్తూ ఉన్నారు లేకపోతే మీ మీద ఒత్తిడి చేస్తూ లేకపోతే కేసులు పెడతామని బెదిరిస్తూ ఉన్నారు ఇది చాలా దుర్మార్గము అన్యాయం గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత దాడులకి ఒడగట్లేదు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా మొత్తం ఈరోజు అధికార పార్టీ మంత్రులంతా కూడా ఈ యొక్క స్కీమ్ వర్కర్లు చేసినటువంటి పోరాటాల సందర్భంగా ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు టెంట్ల దగ్గరకు వచ్చేశారు ఈరోజు ఆ వాగ్దానాలు అమలు చేయకుండా ఈరోజు మొత్తము గత ప్రభుత్వం కన్నా కూడా ఘోరంగా ఈరోజు వేధింపులు అనేది ప్రారంభించారు సిఐపీగా మేము మేము ఖండిస్తూ ఉన్నాము ఈరోజు తిరుపతి జిల్లాలో శ్రీకాళహస్తి డివిజన్ పరిధిలోనే వేధింపులు ఎక్కువవుతూ ఉన్నాయి స్థానిక ఎమ్మెల్యే కానీ మేము కోరుతూ ఉన్నాము కోర్టు ఆశలు పెట్టుకొని ఈ యొక్క స్కీం వర్కర్లంతా కూడా మిమ్మల్ని గెలిపించారు ఈ రోజు మీరు ఈరోజు అనేక రకాలుగా స్కీమ్ వర్గాలను వేధిస్తున్నారు ఇది తగదు కాబట్టి సుధీర్ రెడ్డి గారు వెంటనే ఈ విషయాలపైన స్థానికంగా ఉన్నటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి చెప్పి ఈ వేధింపులు మానుకోవాలని లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆధ్వర్యంలో ఉద్యమాలయం కొత్త కాదు ఈ రోజు అనేక రకాల సంఘాలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తున్న పరిస్థితి మీకు అందరికీ కూడా తెలుసు కాబట్టి ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం